పడిన బాధలు కమ్యూనిస్ట్ పార్టీలో ఎవరు పడిందని అనుకుంటారు. ఒక్కొక్క పార్టీ చెప్తే మీకు చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. ఇక్కడ యాడికిలో యాభై నాలుగు ఎనభై నాలుగు వరకు అందరికీ మన పూర్వం యాభై రెండు నుంచి అరవై ఐదు వరకు చాలా ఇబ్బందులు పడినాం. అయితే మీకు రెండే మూడు నాలుగు ఉదాహరణలు చెప్తాను. వికే ఆదినారాయణ రెడ్డి గారు, తరిమెల శ్రీరామరెడ్డి గారు, నారప్ప గారిని వీళ్ళని పోలీసు వాళ్ళు అరెస్ట్ చేయాలని వచ్చినారు. ఎక్కడ? తరిమెల దగ్గర. వారిని తీసుకుపోయి మేము మలకతాల గుట్టలో పెట్టాం. మలకతాల గుహలో గుహలో పెడితే వాళ్ళని సరెండర్ చేయాలని ప్రయత్నం చేస్తే రెండు నెలల పాటు అక్కడే పెట్టాం. వాళ్ళకు భోజనం ఈ రోజు మధ్యాహ్నం భోజనం ఇస్తే రేపు మధ్యాహ్నం వరకు అదే భోజనం. ఎవరు భోజనం పెట్టి అక్కడ పోయేదానికి లేదు. అట్లా వాళ్ళు ఉన్నారు. ఆ తర్వాత తరిమెల నాగిరెడ్డి గారు కొట్టాలపల్లిలో ఒక చిన్న రూమ్ తయారు చేసి అందులోనే లెట్రిన్ పెట్టి అందులో చేసి మూడు రూమ్ మూడు దోవలు తయారు చేసి పోలీసు ఈ పక్క వచ్చినా ఆ పక్క వచ్చినా తప్పించుకునేదానికి ప్రయత్నం చేసి ఆయన మూడు నెలలు అక్కడ పెట్టారు. ఇట్లా కమ్యూనిస్ట్ పార్టీ మేము ఒక్కొక్క గ్రామానికి ఓట్లు పోతే నిదా ఉదాహరణ చెప్పినప్పుడు పెద్దారెడ్డి గ్రామానికి పంతొమ్మిది వేల అన్నం పెట్టకూడదన్నారు. తర్వాత ఏం చేయాలంటే దగ్గరనే సాలేమని ఉంటే ఆ సాలేము రెండు గంపలు అన్నం తీసుకొని పోయినాం. తీసుకున్న తర్వాత ఎవరు టేబుల్ ఏమి కుర్చీ ఎవరు ఏం చేయాలి, ఎట్లా కుర్చీ ఒకటి దాపెట్టుకున్నాం, ఒక టేబుల్ దాపెట్టుకున్నాం. రాత్రి మీటింగ్ పెట్టి చేసిన నాయుడు గారు ఏడు గంటలకు వచ్చారు. లైట్ లేవు, లైట్ లేవు. ఏం చేయాలా, జ జంగరెడ్డిపేటకి పోయి ఆ చెట్టు దగ్గర, అయ్యా మా అమ్మాయి ప్రొద్దునే సమర్థ అయ్యి అయ్యి ఈరోజు సాయంత్రమే లోపల మీరు కూర్చోబెట్టాలంటే ఏదో అబద్ధం చెప్పినాం. రాత్రికి మూడు లైట్లు ఇచ్చినాం. ఆ లైట్ తీసుకొచ్చి మీకు మైక్ పెట్టి నాగిరెడ్డి గారితో ఉపన్యాసం చెప్పించినాం. మొట్టమొదటి నాగిరెడ్డి గారు చెప్తే ఎవరు ఇవ్వాలి. ఆ తర్వాత ఆయన రెండు గంటల సేపు ఉపన్యాసం చెప్పారు. ఆ ఉపన్యాసం విని తర్వాత అందరూ వచ్చి నాగిరెడ్డి గారు, చల్లా సుబ్బారెడ్డి గారు అందరూ పెద్ద అందరూ వచ్చారు. ఆయన ఎదురు కూర్చున్నారు, ఆయన పొరపాటు చేసినాను ఉపన్యాసం కమ్యూనిస్ట్. అట్లా మన వాళ్ళు పెద్ద పెద్ద ఇంకా ఉన్నాయి. ఒక్కోసారి ఏం చేసినామంటే మేము పంతొమ్మిది వందల యాభై ఏడులో లక్ష్మీనారాయణ రెడ్డిని, వెంకటపల్లి లక్ష్మీనారాయణ రెడ్డిని ఆ పెనుగులో నిలబడ్డాడు. ఆయన ఆయన బాగా గట్టివాడే, ఆయన ఆరు వందల ఎకరాలు ఆసామి. సరే అని చెప్పేసి పాముల దగ్గర మేము ప్రచారం చేస్తున్నాం. ఆ పాముర్తి ఆయన ఎవరు కూడా ఇటు రాకూడదు అట్లా ఏంటంటే అందరూ చల్లాల్సింది అయిపోయినా నేను ఒక చోట నిలబడినా, నా ఎప్పుడు పడతారని చెప్పేసి ఒక ఆయన ఏం చేసిన రాత్రి ఏడు అయింది. ఏం చేయాలి, ఎదురు తప్పించుకోవాలంటే అతను వచ్చి నాతో చూసుకున్నా నువ్వు వెళ్ళి నేను దెబ్బతీస్తారు, నీ ఎట్లా కాదని చెప్పేసి అక్కడి నుంచి బెంగళూరు చెరువులో రాత్రి రెండు ఇరవై ఏడు కిలో ఇరవై ఏడు రెండు ఇరవై ఎనిమిది కిలోమీటర్లు నడిపించాను నన్ను. అక్కడ అటుంటే నన్ను ఏమో చేస్తారు, చాలా ఇబ్బంది పెడతారు. అందుకోసం నా ఎమ్మడే ఆయన వచ్చినాడు.
అసలే ఇంకా చాలా ఉన్నాయి కమ్యూనిస్ట్ పార్టీ చేసిన. ఈ రకంగా నేను ఇప్పుడు దాదాపు నా పెద్ద కొడుకుని కూడా చంపించిరి, అయినా ఇంకో కొడుకుని ఉద్యోగం కూడా చేసిరి. మా నాన్న నూట పది ఎకరాలు ఇస్తే పొద్దు ముప్పై ఎకరాలకు వచ్చాను. ఎందుకు ఈ కమ్యూనిస్ట్ పార్టీలో ఉన్నారు? ఇది తప్ప ఇంకే దానికి ఈ కమ్యూనిస్ట్ పార్టీ తప్ప ప్రపంచంలో ఇంకెవరిని బీదోళ్ళ కర్షకులు మాట ఉపయోగ వాళ్ళని పైకి తెచ్చేది ఏ పార్టీ లేదని చెప్పేసి దీన్ని మొదటి నుంచి చేసింది. నన్ను నేను దాదాపు నిజంగా మీకు ఆరు సంవత్సరాల ఆరు నెలల ఇరవై ఏడు రోజులు జైల్లో ఉన్నా. టోటల్గా పార్టీ తరఫున, రాజకీయ నాయకుల తరఫున చేసి, ఎందుకంటే ఇదే తప్ప ఏ పార్టీ లేదు. కాబట్టి కమ్యూనిస్ట్ పార్టీ ఎప్పటికీ కూడా ప్రజల్ని ముందు తీసి జరగ తప్ప ఇంకేది లేదు. చెప్పారు. ఇంకా చాలా విషయాలు కూడా ఇప్పుడు జరిగేటివన్నీ. కమ్యూనిస్ట్ పార్టీ ఎంత ఇబ్బంది పడింది ఆ విషయాన్ని తెలియజేస్తారు. మీకు పక్కనే ఎద్దు ఈశ్వరెడ్డి కడపకు ఇరవై ఏడు సంవత్సరాల ఎంపీ, రెండు తూర్లు ఎమ్మెల్సీ, చనిపోయేటప్పుడు ఆరు వేలు పెట్టుకున్నారు. ఎంత? ఆరు వేలు. ఆయన మైసూర్ మహారాజు, గ్వాలియర్ మహారాజు బిడ్డనిస్తానంటే పెళ్లి చేసుకోలేదు. సత్యేంత వరకు ఆయన బ్రహ్మచారి. ఎప్పుడైనా అసెంబ్లీ పార్లమెంట్ పోయి నడిచిపోతానే అదవాన్న సైకిల్ పోయేవాడు. ఇట్లా కమ్యూనిస్ట్ పార్టీ నీట్గా నిజాయితీగా బతికిన చాలా మంది ఉన్నారు. మీరు కూడా మా మేము చెప్పిన పాత పనులు గుర్తుంచుకొని ఈ పార్టీ తప్ప ఏది చేయదని చెప్పేసి ఆలోచన చేసి చేస్తారని ఆలోచన చేస్తారని చేసి అవకాశం ఇచ్చి మీ అందరికీ.
వాళ్ళ కుటుంబాలు అందరికీ కూడా శాలువాలతో కప్పి సత్కారం చేసే కార్యక్రమానికి చాలా బాధ్యత వహించి చేసినందుకు నేను కమ్యూనిస్టు పార్టీగా నియోజకవర్గ కార్యదర్శిగా మీ అందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఈ యొక్క కార్యక్రమానికి పిలిచిన వెంటనే అడుగు జాడల్లో నడుస్తామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ.
స్థాపించబడింది. మరి మన పార్టీ మనం ఇందా ఇంత ఇంతకుముందు ప్రారంభోత్సవం నూట నూరు నూరు సంవత్సరాల ప్రారంభోత్సవాలు కార్యక్రమాలు జరుపుకున్నాము. అలాగే మండల మహాసభ జరుపుకున్నప్పుడు కూడా ఈ కార్యక్రమం చేసుకున్నాము. మరి అదేవిధంగా ఈరోజు ముగింపు సందర్భంగా గతంలో పంతొమ్మిది వందల ఇరవై ఐదు నుంచి ఈ రోజు వరకు మన పార్టీ కోసం పనిచేసి పార్టీలో అసువులు బాసినటువంటి పార్టీ కార్యక్రమాలు పాల్గొంటూ వసూలు బాసిన కుటుంబాలను మరో గౌరవించాలనే ఉద్దేశంతో వారి వారి యొక్క మనకు అందుబాటులో ఉన్నటువంటి మనకు సమకూరినటువంటి సమాచారం మేరకు ఈ యొక్క కార్యక్రమాన్ని యాడికి మండల శాఖ నిర్వహించడం, అలాగే జాతీయ స్థాయి రాష్ట్ర స్థాయి నాయకుల ఆదేశాల మేరకు పార్టీ కార్య కార్యనిర్వాహక కార్యక్రమంగా తీసుకొని ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. మరి ఈ కార్య